వర్షాల నేపథ్యంలో నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టును జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డితో కలిసి ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీటి ఇన్ఫ్లో, అవుట్ఫ్లోపై ఇంజనీరింగ్ అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం నిర్మల్ జిల్లా కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. గత వారం రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో నదులు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయని పరివాహక ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని సూచించారు. వరదల కారణంగా రహదారులు, వంతెనలు, నివాస గృహాలు దెబ్బతిన్న నేపథ్యంలో సంబంధిత శాఖలు తక్షణమే సర్వే చేసి నివేదికను సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించాలని ఆదేశాలిచ్చారు.
ఇది అల్లంపల్లి రోడ్డు డ్యామేజ్ అయింది. రోడ్డు డ్యామేజ్ కావడానికి ఎనీ రోడ్డు డిజైన్ చేసినప్పుడు నార్మల్గా మీకు ఫ్లడ్ వచ్చినప్పుడు ఎంత వాటర్ వస్తుంది, ఎంత దాని వెలాసిటీ ఉంటుంది అనేది కూడా క్యాలిక్యులేట్ తీసుకుంటారా, తీసుకోవాలి. సో డిజైన్ చేసిన దానికంటే ఎక్కువ అవసరం వచ్చిందా, దానిపైన క్లారిటీ ఇవ్వాలి. నేనేమంటా, it is just because of the lack of the consultation. అంటే నార్మల్గా every 1 feet 6 inches at every layer consult చేస్తారు రూలింగ్. అంటే మనం వేస్తా పోతా ఉంటా, కొట్టుకుపోతా ఉంటే ఇదే పని.